దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనములో, నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని. యెహెజ్కేలు మాట్లాడుతున్నటువంటి మాట, యెహెజ్కేలుకి ఒక స్వరం వినబడింది. నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడుము, నేను నీతో మాట్లాడతానని చెప్పేశాను. అప్పుడు ఆత్మ ఈ యొక్క యెహెజ్కేలులోనికి వచ్చిందంట. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట దేవుడు ఇక్కడ ఈ ఉదయకాల సమయంలో మనకి వినిపింపజేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా ఇటు అటు తొలగకుండా నువ్వు చక్కగా నిలబడ్డప్పుడు, స్థిరముగా ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ నీలోనికి వచ్చి అది నిన్ను నిలబెట్టేదిగా ఉంటూ ఉంది. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, సామెతలు 16వ అధ్యాయము 7వ వచనములో, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. నీ ప్రవర్తన దేవుని యొక్క మాటను వినేదిగా ఉండాలి. దేవుని మాటను విని చక్కగా నిలబడేదిగా ఉన్నప్పుడు, దేవుని యొక్క ఆత్మను పొందుకొని ఆత్మ నడిపింపులో నీవు ఉన్నప్పుడు నీకు ఎదురుగా ఉన్న నీ శత్రువులను సహా దేవుడు నీకు మిత్రులుగా చేస్తారట దేవుని బిడ్డలారా. అంతేకాదు, యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 11వ వచనములో కూడా ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకు యెహోవా, నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరచుచున్నాను. కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలిడినట్టు చేయుదునని సెలవిచ్చెను. ఎంత అద్భుతమైనటువంటి మాట. దేవుని మాటకి నీవు లోబడ్డప్పుడు, దేవుని మాట విని నువ్వు చక్కగా నిలబడినప్పుడు, నేను నీతో మాట్లాడవలెనని దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవునికి నీ ప్రవర్తన ఆయనకి నచ్చింది. నీవు ఆయనకు ప్రీతికరముగా ఉన్నప్పుడు ఆయన మాట్లాడుతున్నట్టు మాట, ఆయన నాతో మాట్లాడినప్పుడు యెహెజ్కేలు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టెను. ఈ దినమున దేవుని ఆత్మ నిన్ను నిలబెట్టేదిగా ఉండాలి. దేవుని ఆత్మ నిన్ను స్థిరపరిచేదిగా ఉండాలి. దేవుని అభిషేకమును పొందుకునేవాడిగా ఉండాలి. దేవుని యొక్క ఆత్మ దింపుదల నీలో ఉన్నప్పుడు నీ శత్రువులు నీకు మిత్రులుగా అవుతారు. వారికి ఆపత్కాలం వచ్చినప్పుడు నీ శత్రువులు నిశ్చయంగా నీకు మొరలిడుతారు. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప కార్యము దేవుడు నీ పట్ల చేస్తూ ఉన్నాడు.
ఎవరైతే నీకు హాని చేశారో, ఎవరైతే నీకు అపాయం కలిగించారో, ఎవరైతే నువ్వు అభివృద్ధి కాకుండా ఎదగకుండా నిన్ను అణిచివేయాలని చూస్తూ ఉన్నారో ఆ శత్రువులే నీవు ఆత్మ కలిగిన వాడవుగా, ఆత్మ పొందుకున్నటువంటి దానిగా నీవు ఉన్నప్పుడు అలాంటి శత్రువులని నీకు మిత్రులుగా చేస్తారట. నీ పాదముల దగ్గరికి వారిని ఆయన నడిపిస్తాడట. దేవుని బిడ్డలారా, నీవే దిక్కుగా ఉంటావు వారికి. ఆ రీతిగా దేవుడు నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు, బలం నివ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనములో, అప్పుడు యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానము మీ మీద నుండకుండా దొర్లించి వేసి ఉన్నానని యెహోషువతో అనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలను పేరు. గిల్గాలు అనగా దొర్లించడము. నీ అవమానాన్ని తీసివేస్తున్నాడు, నీ కష్టాన్ని, నీ దుఃఖమును, నీ యొక్క ప్రయాసమును, ప్రతి విధమైనటువంటి స్థితిని ఆయన తీసివేసి నిన్ను సరిగ్గా నిలబెట్టి నిన్ను స్థిరపరిచి ఆయన ఆత్మతో నింపుకొని ఆయన నిన్ను ఆశీర్వదించాలని చూస్తూ ఉన్నాడు, నిన్ను హెచ్చింపజేయాలని చూస్తున్నాడు. ఎక్కడైతే అవమానం వచ్చిందో, ఎక్కడైతే నువ్వు ఎదగలేకపోతున్నావో అక్కడే నీకు అభివృద్ధిని తీసుకురావాలని ఆయన నీతో మాట్లాడుతూ నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఆయన మీతో మాట్లాడే మాట దినవృత్తాంతములు మొదటి గ్రంథము 29వ అధ్యాయము 12వ వచనము. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించు వాడవును, అందరికీ బలమిచ్చు వాడవు నీవే. నీ దేవుడు ఈ దినాన నిన్ను హెచ్చిస్తూ ఉన్నాడు, నీకు బలమునిస్తున్నాడు. అదేవిధంగా నిండారుగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.